ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్న జాఫరాబాదీ గేదె ఫ్రెండ్స్, ఇది ఈ మధ్యనే పేదోడు అయితే పుట్టింది లాస్ట్ శుక్రవారం. ఈ రోజుకు 1 వీక్ అవుతుందంట. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామానికి చెందిన రైతు పింజరి కాసింది ఫ్రెండ్స్. ఇది జాఫరాబాది మంచి నెంబర్ 1 గేదె. ఇది మొదటి ఈత, ఫోర్త్ 4 పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. ఇది మొదటి ఈతలోనే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్ల పాలు అయితే వస్తున్నాయంట. ఇది రాను రాను పెరిగే ఛాయిస్ అయితే ఎక్కువ శాతం ఉందంట. జాఫరాబాదీలో మంచి హై ఈల్డ్ మిల్కింగ్ ఉన్న గేదెనట ఫ్రెండ్స్. మరి ఇది 12 నుంచి 14 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఇస్తుందట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే ఫస్ట్ లాక్టేషన్ కల గేదెను రైతు 80,000 చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి. కావాలనుకుంటే నెంబర్ ఫోన్ చేయండి, 8522006852కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే వారిని అడిగి అక్కడికి వెళ్ళి పాలు చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చిన రైతులు ఫోన్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.